హాయ్ హలో అందరికీ. ఈరోజు ఈ వీడియోలో కామాక్షి అమ్మవారికి ఎంతో ఇష్టమైన అల్లం గారెలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. నేను వీడియోలో చూపించినట్లుగా చేస్తే గారెలు పర్ఫెక్ట్గా చేయొచ్చు. పిండి బాగా పొంగినట్లుగా పర్ఫెక్ట్గా ఉంటుంది. మినపగారెలు పర్ఫెక్ట్గా చేయడానికి కొన్ని ట్రిక్స్ చెప్తాను, వాటిని ఫాలో అవుతూ చేసేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్ చెప్తాను, చూసేయండి. నేను అల్లం గారెల కోసం ముందుగా ఉద్దిపప్పును నానబెట్టుకున్నాను. ఈ ఉద్దిపప్పును మీరు గారెలు మార్నింగ్ చేయాలనుకుంటే ముందు రోజు రాత్రి నానబెట్టుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీరు అప్పటికప్పుడు చేయాలన్నా ఐదు నుంచి ఆరు గంటలు ఉద్దిపప్పును ఖచ్చితంగా నానబెట్టాలి. అప్పుడే గారెలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా బాగా నానబెట్టిన ఉద్దిపప్పును మిక్సీ బౌల్లోకి తీసుకొని నీళ్లు కొద్దిగా అప్పుడప్పుడు చిలకరించుకుంటూ గ్రైండ్ చేసుకోండి. ఇలా ఉద్దిపప్పు అనేది బాగా సాఫ్ట్గా పొంగినట్లుగా అవుతుంది. దీనిని బౌల్లోకి తీసుకొని తురిమిన అల్లం, కొంచెం కొత్తిమీర, సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసి బాగా కలిపి కొంచెం రుచికి సరిపడా సాల్ట్, మిరియాలు వేసి బాగా కలుపుకోండి. ఇప్పుడు హీట్ అయిన ఆయిల్లో ఇలా గారెలుగా ఒత్తి వేసి మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోండి. అప్పుడు గారె అనేది క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా బాగా కుక్ అవుతుంది. ఈ చిన్న ట్రిక్స్తో మినపగారెలు ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.